Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సామర్లకోట కాకినాడ రోడ్డు విషయంలో ఆవేదన వ్యక్తం చేసిన AIMDS జాతీయ కాపవరపు కుమార్.కేకే.
ప్రభుత్వాలు ముఖ్యంగా ఈ అధికారులు, R&B అధికారులు ముఖ్యంగా గమనించాలి. ఈ రోడ్డు విషయంలో ప్రయాణికులు ప్రయాణించేటప్పుడు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా రాత్రి వేళ సమయంలో అయితే చాలా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. పట్టపగలే ప్రయాణం చేయాలంటేనే చాలా ప్రమాదంతో కూడిన ప్రయాణం అయిపోయింది. ఈ విషయంలో ప్రభుత్వాలు గమనించాలి, ప్రభుత్వం గమనించాలి, ఈ అధికారులు గమనించాలి. ప్రభుత్వం ఏదైతే గుంతల రోడ్లు ఉన్నాయో ఆ గుంతల రోడ్లన్నీ కూడా చాలా చక్కగా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎక్కడికక్కడ ఆ గుంతలు పూడ్చుకుంటూ వస్తున్నాయి. ఈ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే గౌరవ మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి, అలాగే వివిధ శాఖల మంత్రివర్యులకు, స్థానిక ఎమ్మెల్యేలకు, అలాగే అన్ని నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కాకినాడ రోడ్డు విషయంలో దృష్టి పెట్టాలని చెప్పేసి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాం. చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ రోడ్లో ప్రయాణం చేయాలంటే ఏదో రంగుల రాటం ఎక్కి అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ జర్నీ చేయవలసిన పరిస్థితి అయిపోయింది. ఈ పరిస్థితిని గమనించి అధికారులు, ముఖ్యంగా అధికారులు ఈ విషయాన్ని త్వరగా దృష్టిలో పెట్టుకొని ఆ రోడ్డును పూర్తి చేసి ప్రయాణికులకు సుఖమైన ప్రయాణాన్ని ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అందరికీ.